అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana పదో తరగతి పరీక్ష రాసిన విద్యార్థులకు పెద్ద గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ గుడ్ న్యూస్ ఏంటంటే కూడా మనకి ఇక్కడ వచ్చేసి టూ మార్క్స్ అయితే మనకు టీఎస్ ఎస్ఎస్సి బోర్డు అయితే కలపబోతా ఉంది. మనకు మార్క్స్లో కూడా మరి ఏ సబ్జెక్టు టూ మార్క్స్ ఎక్స్ట్రా వేస్తూ ఉన్నారు కానీ కంప్లీట్గా వీడియోలో స్టెప్ బై స్టెప్ అయితే చూడబోతా ఉన్నాము. ఓకే, ఇక్కడ చూసుకున్నట్లయితే టెన్త్ విద్యార్థుల గుడ్ న్యూస్. అదేవిధంగా వచ్చేసి ఇక్కడ టెన్త్ వార్షిక పరీక్షల్లో బయాలజీ పేపర్లో రెండు ప్రశ్నలు తప్పున్నట్లు నిపుణులు కమిటీ తెలిపింది. సెషన్ టూలో ఆరో ప్రశ్న అటెంప్ట్ చేసిన వారికి రెండు మార్కులు కలపాలని ఎస్ఎస్సి బోర్డు నిర్ణయించిందన్నమాట. ఏదైతే మనకి ఇక్కడ బయాలజీ పేపర్లు ఉంటుంది కదా, అందులో వచ్చేసి ఇక్కడ రెండు ప్రశ్నలు తప్పున్నట్లయితే ఇక్కడ ఎవరైతే కరెక్షన్ చేస్తారు కదా ఆ కమిటీ అయితే దీన్ని సూచించి మనకైతే బోర్డుగా తెలపడం జరిగింది. దానికి అనుగుణంగా రెండు మార్కులు అయితే ఎక్స్ట్రా ఇస్తామని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే అలాగే ఐదో ప్రశ్న ఇంగ్లీష్లో ఒకలాగా, అదేవిధంగా తెలుగులో ఒకలాగా ఇవ్వడంతో అందులో దేనికి సమాధానం రాసిన మార్కు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్న తీసుకున్నారు. ఓకే, అందులో ఐదో ప్రశ్న కూడా మీరు ఎట్లా ఇంగ్లీష్లో రాసినా తెలుగులో రాసినా దానికి ఖచ్చితంగా మార్క్స్ ఇవ్వాలని కూడా ఇక్కడ మనకు ఎస్ఎస్సి బోర్డు నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా దీనికి సంబంధించిన.